హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ designer model blouse with cut వర్క్కి invisible thread piping ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, మనం ఏం క్లాత్ వాడాలి, ఏ నెంబర్ సైజ్ వాడాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. సో దానికోసం ఇక్కడ వచ్చేసి నేను గోల్డ్ కలర్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మనం క్రాస్లో కట్ చేసుకోవాలి. క్రాస్లో కట్ చేసుకోవడం వల్ల మనకి క్లాత్ అనేది సాగుతుంది. ఇక్కడ మీరు ఏ క్లాత్ తీసుకున్నా పర్వాలేదు, ఈజీగానే స్టిచ్చింగ్ అయితే వచ్చేస్తుంది. కొందరు ఏమనుకుంటారంటే అన్ని క్లాత్లకి thread piping రాదు అనుకుంటారు, కానీ మీరు ఏ క్లాత్ తీసుకున్నా thread piping అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ నేను thread piping యొక్క సైజ్ వచ్చేసి 9 నెంబర్ తీసేసుకున్నాను. 9 నెంబర్ తీసేసుకొని నార్మల్ పాదం పైనే స్టిచ్ వేసేస్తున్నాను. మీ దగ్గర ఉన్న మిషన్ చిన్నదైనా కూడా నార్మల్ పాదంతోనైతే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత సైడ్కి పావించి డిఫరెన్స్తోని ఈక్వల్గా మొత్తం ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే కట్ చేసేసుకోండి. ఈ విధంగా ఈక్వల్ డిస్టెన్స్ ఉన్న తర్వాత ఇప్పుడు నేను ఎప్పుడు కూడా డిజైనర్ బ్లౌజ్ కానీ నార్మల్ బ్లౌజ్ కట్ చేసినా కూడా నెక్ అయితే ఫస్టే కట్ చేసేసుకోను. ఎందుకోసం అంటే మనం కట్ చేసినప్పుడే వెంటనే స్టిచ్ చేయం కాబట్టి మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నెక్ అనేది ఎప్పుడు కూడా స్టిచ్ చేసేటప్పుడే కట్ చేసేసుకుంటాను. ఇప్పుడు ఇది డిజైనర్ బ్లౌజ్ కదా, సేమ్ యాజ్ it ఈస్గా మనకి కట్ చేసేసుకోండి. ఇక్కడ కట్ వర్క్ ఉంది కదా, సేమ్ అదే విధంగా కట్ వర్క్ పైన కూడా స్టిచ్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ ఓపెన్ ఉంది కదా, అందుకోసం రెండు ఈ విధంగా పక్క పక్కన పెట్టేసుకోవాలి. లేదనుకోండి మనం ఒకదానితో ఒకటి స్టిచ్ చేసుకుంటాం అని అనుకున్నప్పుడు ఏమవుతుంది అంటే రెండు ఒకే సైడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు thread piping అనేది కేవలం కాటన్ లైనింగ్కి మాత్రమే జాయింట్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత మూలలు తిరుగుడు కష్టమవుతుంది కాబట్టి ఫస్టే మనం పైపింగ్ డోరీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ thread piping వచ్చేసి ఫస్టే కచ్ మార్కులు అయితే స్టిచ్ చేసేసుకోవాలి. అప్పుడు మీకు క్లాత్ అనేది మూమెంట్ అనేది ఈజీగా మూవ్ అవుతుంది, మీకు ఎటు కావాలి అనుకుంటే అటు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసేసుకొని మళ్ళీ ఇటు స్ట్రైట్ లైన్ పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. స్ట్రైట్ లైన్ పైన స్టిచ్ చేసుకోవడం ఎవరికైనా నార్మల్గానే వచ్చేస్తుంది, కానీ మూలల దగ్గర కష్టమవుతుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు మనం ఇక్కడ కట్ వర్క్ తీసుకున్నాం కదా, ఇక్కడ మూల వచ్చేసింది, అదేవిధంగా కట్ వర్క్ ఉంది, మొత్తం కట్ వర్క్ ఉంది కాబట్టి ఈ విధంగా మొత్తం కూడా ఒక కచ్ మార్కులు అయితే తీసేసుకోండి. మనకి ఎంత పొడుగు కావాలి అనుకుంటే అంత పొడుగు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోండి. మూల వచ్చింది కదా, కరెక్ట్గా మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపుకోండి. ఈ విధంగా తిప్పేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా తిప్పేసుకుంటే మీకు చాలా పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనం కట్ వర్క్కి పైపింగ్ వేసేస్తున్నాం కదా, కట్ వర్క్ యొక్క కింద పింక్ కలర్ అనేది మనకు కనబడుతుంది. దాన్ని బేస్ చేసుకొని దాని పక్కన కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టేసుకుంటూ పావించి డిఫరెన్స్తోని మనం స్టిచ్ అనేది వేసేసుకున్నాం అనుకోండి, మనకి కట్ వర్క్ దగ్గర పైపింగ్ అనేది నీట్గా కనబడుతుంది. అదేవిధంగా పోగులు కూడా మనకి ఎక్కడ కూడా బయటికి రాకుండా ఈజీగా అయితే స్టిచ్ చేసేసుకోవస్తుంది. చూడండి ఇక్కడ సారీ, మూల దగ్గరకు వచ్చిన తర్వాత అయితే కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ మీకు అర్థం కావాలనే ఉద్దేశంతోనే వీడియో అనేది ఎక్కడ కూడా స్పీడ్ చేయకుండా జస్ట్ నార్మల్గా పెట్టేసాను. ఇక్కడ మళ్ళీ కొంచెం మూలలాగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మళ్ళీ గోల్డ్ కలర్ది కూడా ఒక కచ్ మార్క్ అయితే తీసేసుకున్నా. కచ్ మార్క్ తీసేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత స్టార్టింగ్ చెప్పేటప్పుడు ఏం చెప్పినాను, రెండు పక్క పక్కన పెట్టుకున్న తర్వాతనే స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే రెండు ఒకే సైడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ నేను కచ్ మార్కులు పెడుతున్నాను, ఎందుకు అనేది మీకు ఇక్కడ అర్థమవుతుంది చూడండి. ఇక్కడ చూడండి, మనం స్టార్టింగ్ అనేది కచ్ మార్క్ దగ్గర నుండి స్టార్ట్ చేస్తున్నాం కదా, అందుకోసమే నేను కచ్ మార్కులు పెట్టినాను. ఒకవేళ మీరు కచ్ మార్కులు పెట్టకుండా స్టిచ్ చేద్దామని ట్రై చేసిండ్రు అనుకోండి, మీకు అంత పర్ఫెక్ట్గా ఈజీగా మూల అనేది తిరగదు. అర్థమవుతుంది కదా. మూల అనేది తిరగలేదనుకోండి షేప్ అవుట్ అవుతుంది, ఇట్లా గుంజినట్టుగా చేసి మీకు షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా తీసేసుకోండి. యాక్చువల్గా అయితే ఇంకా చెప్పాలి అని అంటే నార్మల్గా ఈ విధంగా కట్ వర్క్ పెట్టుకున్నప్పుడు లోపల క్యాన్వాస్ పేపర్ అనేది ఖచ్చితంగా యాడ్ చేయాలి. కానీ నేను ఇక్కడ క్యాన్వాస్ పేపర్ అనేది యాడ్ చేయలేదు. కానీ ఖచ్చితంగా మీరైతే క్యాన్వాస్ పేపర్ యాడ్ చేస్తే ఇంకా నెక్ అనేది ఇంకా స్టిఫ్గా ఉంటుంది, అంతే. పెద్ద ప్రాబ్లం ఏముండదు, కాకపోతే స్టిఫ్గా ఉంటుంది. సో ఇప్పుడు ఈ విధంగా అయితే మొత్తం మనం ఎలాంటి డిజైన్ అయినా, ఇప్పుడు ఒకవేళ మీకు కట్ వర్క్ వచ్చింది పైపింగ్ వేయడం అని అనుకుంటే ఏ దీనికైనా వేయొచ్చు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నార్మల్ మిషన్ నార్మల్ పాదం పైన కూడా thread piping వేయొచ్చు అని చెప్తున్నాను కదా. మీ మిషన్స్ పైన thread piping రాకపోతే మనం రెండు సెట్టింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది మిషన్లో. ఆ రెండు సెట్టింగ్స్ ఏంటి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేసినాను. వీలైతే నేను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, లేదు అంటే మీరు ఒకసారి మన ఛానల్లో వీడియోస్ చూడండి. ఏ మిషన్ పైన అయినా thread piping వస్తుంది, చిన్న మిషన్ అయినా, అంబ్రిల్లా మిషన్ అయినా, జాక్ మిషన్ అయినా, ఏ మిషన్ పైన అయినా నార్మల్ పాదంతోనే thread piping వస్తుంది. అది ఎలా అనేది ఛానల్లో వీడియో ఉంది చూడండి, వీలైతే లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా thread piping మొత్తం మనం ఫస్ట్ లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఏ డిజైనర్ బ్లౌజ్ కుట్టినా కూడా నెక్ అనేది లైనింగ్ ఫస్ట్ పైపింగ్ అనేది లైనింగ్కే జాయిన్ చేసేసుకోవాలి. లైనింగ్కి జాయిన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకోండి. ఎటు సైడ్ది అటు సైడ్ పెట్టేసేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా రివర్స్లో పెట్టేసి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. రివర్స్లో స్టిచ్ వేసేస్తే మనకి ఏ విధంగా తెలుస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. సో రివర్స్లో వేసినప్పుడు మనకి ఒక సైడ్ thread piping వేసినాం కాబట్టి దొడ్డు ఉండడం వల్ల తెలుస్తుంది. లేదు అనుకోండి, ఇంతకుముందు మనం అక్కడ స్టిచ్ అయితే వేసేసినాం కదా, సేమ్ అదే స్టిచ్ పైన మళ్ళీ ఒక కుట్టు అనేది వేసేసుకుంటూ వచ్చేసేసేయండి. కనబడుతుంది కదా ఇప్పుడు మీకు ఆ స్టిచ్, సేమ్ అదే స్టిచ్ పైన కుట్టు అనేది వేసేసుకోండి. ఈచ్ అండ్ ఎవ్రీ మూల దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండండి. మూల దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే సూది అనేది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపేసుకోండి. అప్పుడు ఆ విధంగా తీసుకోవడం వల్ల మీకు మూల దగ్గర గుంజి పట్టేసినట్టుగా రాదు. అదేవిధంగా మీకు ఇక్కడ కర్వ్ షేప్ తిప్పేటప్పుడు కూడా కరెక్ట్గా రాలేదనుకోండి, మిషన్ యొక్క పాదం ఉంది చూడండి, దాన్ని కొంచెం అట్లా పైకి లేపి జరుపుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడు మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఈ మిషన్కి కింద ఉంటుంది కాబట్టి నేను కాలుతోని పక్కకు జరపడం వల్ల మీకు వేర్పడట్లేదు.
ఓకే, లేదు అనుకుంటే మీరు ఖచ్చితంగా మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి కొంచెం రౌండ్ తిప్పేసుకున్నాం అనుకోండి, అప్పుడే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది చూసేటప్పుడు మీకు ఏమనిపిస్తుంది, ఇందులో ఏముందిలే మనకు కూడా వచ్చేసేదే కదా అని అనిపిస్తుంది. కానీ ఇది స్టిచ్ చేస్తే మాత్రం తెలుస్తుంది మనకి ఎక్కడ మిస్టేక్ వస్తుంది అనేసి. సో ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటి అంటే చూడడం మాత్రమే కాకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తేనే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదు మీరు ఖచ్చితంగా నేను బ్లౌజ్ కుట్టుకునేటప్పుడే కడిగేస్తాము అంటే మాత్రం మీకు రాదు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి రివర్స్ తీసి చూసేసుకోండి, కరెక్ట్గా thread piping వచ్చిందా లేదంటే ఎక్కడైనా క్లాత్ ఎక్కువ వచ్చిందా, ఎక్కడైనా thread piping ఎక్కువ వచ్చిందా అనేది చూసేసుకోవాలి. మేమైనా చూసుకుంటాం, కాకపోతే ఇక్కడ నాకు తెలుస్తుంది ఎక్కడైనా మిస్టేక్ పోయేది నాకు తెలుస్తుంది కాబట్టి నేను చూసుకోలేదు. మొత్తం ఒకసారి లోపల సైడ్ లైనింగ్ లేబట్టి చూడండి. చూసిన తర్వాతనే కరెక్ట్గా వచ్చింది అని అనుకున్న తర్వాత ఈ విధంగా లోపల ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఆల్రెడీ ఇంతకుముందు ఖర్చు మార్కులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ అవసరమా అంటే ఖచ్చితంగా అవసరం. ఓకేనా? ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టుకున్న తర్వాతనే మనం లోపల ఉన్న క్లాత్ అనేది తిప్పేసుకోవడం వల్ల మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి <clears throat> ఇక్కడ చూడండి మనకి షేప్ కూడా పర్ఫెక్ట్గా ఏ విధంగా వచ్చేసిందో. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఈ విధంగా నెక్స్ట్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కలిపేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు మీరు చూడండి లోపల సైడ్ ఏమైనా ఖర్చు కనబడుతుందా? కనబడదు. బయట సైడ్ ఖర్చు కనబడుతుందా? కనబడదు. మరి సైడ్కి